హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ సుభాష్ చంద్రబోస్ని. వీడియో రూపంలో మీ ముందుకు వచ్చి చాలా రోజులైంది. ఈరోజు ప్రధానంగా రావడానికి ఏంటి అనుకుంటున్నారు వీడియో రూపంలో? మీ అందరికీ తెలుసు, మొట్టమొదటిసారిగా రెండు తెలుగు రాష్ట్రాల్లో మార్వాడి యూనివర్సిటీని పరిచయం చేసింది మనమే. నాకెంతో గర్వంగా ఉంది, ఎందుకంటే ఆ వీడియో ద్వారా చాలామంది అయితే అడ్మిషన్స్ అయితే తీసుకోవడం జరిగింది. అంతేకాదు, అప్పటికి మనం 1 ఇయర్ క్రితం తీసినటువంటి వీడియోకి ఇప్పుడున్న కాలేజీలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్కి చాలా అంటే చాలా చేంజెస్ వచ్చిందనమాట. ఆ చేంజెస్ అనేది ఏంటి అనేది మీ అందరికీ చూపిస్తాను. అంతేకాదు, ఇక్కడ చేరినటువంటి కొంతమంది స్టూడెంట్స్ కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడదాము. ఎటువంటి చేంజెస్ ఉన్నాయి ఏంటి అనేది మీకు ఎవ్రీథింగ్ ఈ వీడియోలో, ల్యాబ్స్, తర్వాత మెస్, తర్వాత వచ్చేసి ఇక్కడ చదివే స్టూడెంట్స్తో అందరితో మీకైతే పరిచయం చేస్తాను. ఒకసారి మన కాలేజీ లోపలికి వెళ్దాము. వెళ్ళేసి మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం ఎలా ఉంది అనేది ఎవ్రీథింగ్ నేను మీకు ఈ వీడియోలో అయితే వివరిస్తాను అనమాట. మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, వీడియో ఎండింగ్ వరకు చూడండి. లాస్ట్ టైం ఎలా అయితే మన వీడియో ఆదరించారో ఇప్పుడు కూడా అలాగే ఆదరించండి. ఒకసారి మనం యూనివర్సిటీ లోపలికి వెళ్ళి ఎవ్రీథింగ్ చూద్దాం. ఓకే, వెళ్దామా? రండి. సో మనమైతే కంప్యూటర్ ల్యాబ్ దగ్గర ఉన్నాం, బయట లోపలికి వెళ్దాము రండి, ల్యాబ్ చూద్దాము. మొత్తం మీకు నా కళ్ళతో మీరు చూసినట్టుగా మొత్తం కంప్యూటర్ ల్యాబ్ చూపిస్తాను. అసలు చూడండి, అడ్వాన్స్డ్ టెక్నాలజీ, అడ్వాన్స్డ్ సాఫ్ట్వేర్లు అయితే యూజ్ చేస్తూ ఉంటారన్నమాట కంప్యూటర్ ల్యాబ్స్. ఇటువంటి ల్యాబ్ దాదాపు కాలేజీలో ఒక 15 నుంచి 20 ల్యాబ్లు అయితే ఉన్నాయి. ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ ఒక 2 ల్యాబ్, స్టార్టింగు తర్వాత ఎండింగు, ఇట్లా ఒక ల్యాబ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చి అడ్వాన్స్డ్ టెక్నాలజీ, అడ్వాన్స్ సాఫ్ట్వేర్స్ మొత్తం అయితే స్టూడెంట్స్కి వివరిస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ అవుతూ ఉంటారు అనమాట. అంటే మార్కెట్లో ఉన్నటువంటి డిమాండ్ కోర్సెస్ అయితే ఏ అయితే ఉన్నాయో సాఫ్ట్వేర్కి సంబంధించినటువంటి కోర్సులు అవన్నీ అడ్వాన్స్డ్గా పిల్లలకైతే ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. అంతేకాదు చూడొచ్చు మీరు, మొత్తం ల్యాబు ఫుల్ ఎక్విప్మెంట్స్తో రెడీగా ఉన్నాయి. చైర్లు కూడా మీరు ఒకసారి చూడొచ్చు, చైర్ కూడా చూడొచ్చు. ఇది ఇంకో కంప్యూటర్ ల్యాబ్ అన్నమాట. మార్వాడి యూనివర్సిటీలో ఉన్నటువంటి కంప్యూటర్ ల్యాబ్ విత్ LCD ప్రొజెక్టర్లతో ఉంది ల్యాబ్. రెడీగా ఎక్విప్మెంట్స్ అన్ని అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఎక్విప్మెంట్స్తో అయితే రెడీగా ఉంది చెప్పుకోవచ్చు మనం. ఒకసారి చూడొచ్చు మీరు. యాజ్ it ఈస్గా మీరు అక్కడ నుంచి ఆంధ్ర నుంచి ఈ మార్వాడి యూనివర్సిటీ వచ్చి విజిట్ చేసి చేరదాం అనే వాళ్ళ కోసమే ప్రధానంగా ఈ వీడియో చేస్తున్నా. మీరు అక్కడి నుంచి రావాల్సిన అవసరం కూడా లేదు. మా కళ్ళతో మీకు ఈ యూనివర్సిటీలో ఉన్నటువంటి అడ్వాన్స్ టెక్నాలజీ ఎక్విప్మెంట్స్ మొత్తం వివరిస్తూ ఉన్నాము. హ్యాపీగా మీరు వీడియో చూసుకోవచ్చు. నేరుగా వచ్చి యూనివర్సిటీలో అడ్మిషన్ తీసుకొని జాయిన్ అయిపోవచ్చు. అయితే వాటర్ రూమ్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్క స్టూడెంట్ ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అంటే ఇటు అంటే ఆపోజిట్ రెండు సైడ్లు వాటర్ రూమ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. స్టూడెంట్స్ హ్యాపీగా వాటర్ బాటిల్ తెచ్చుకొని వాటర్ ఫిల్ చేసుకొని తాగొచ్చు. ఓకేనా? సో మనమైతే క్లాస్ రూముల దగ్గరికి వచ్చాము. మీకు ఒకసారి చూపిస్తా. లాస్ట్ టైం కూడా చూపించాను, ఇప్పుడు మరలా ఒకసారి క్లాస్ రూమ్లో మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఫుల్ ఎక్విప్మెంట్స్తో ఉన్నాయి. లాస్ట్ టైం కూడా 360 డిగ్రీతో ఉండే క్లాస్ రూమ్స్ అయితే చూపించాను. రండి, ఇవి క్లాస్ రూమ్స్ అన్నమాట. వీళ్ళంతా మన తెలుగు స్టూడెంట్స్ కూడా కొంతమంది ఉన్నారు. ఒకసారి కూర్చొని చూద్దాము సిట్టింగ్ ఎలా ఉంది ఏంది అనేది. ఓకే, చాలా అంటే చాలా బాగుంది. ఎదురుగా చూడొచ్చు మీరు, విత్ ప్రొజెక్టర్ డిజిటల్ బోర్డుతో అయితే క్లాసులు అయితే చెప్పడం జరుగుతుంది. రూమ్స్ ఇలాగే ఉంటాయి సేమ్. అంతేకాదు విత్ సెంట్రల్ ఏసీ కూడా ఉంది. ఒకసారి చూడండి మీరు, సెంట్రల్ ఏసీతో క్లాస్ రూమ్స్ అయితే ఇక్కడ కండక్ట్ చేస్తూ ఉంటారు. అంతా తెలుగు. లేవు తమ్ముడు? తెలంగాణ, హైదరాబాదా? మీరు హైదరాబాదా? ఇదిగోండి అంతా మన వాళ్ళు. ఏం పేరు?
శివకుమార్.
శివకుమార్. ఎలా ఉంది మార్వాడి?
ఓకే, గుడ్, బాగానే ఉంది.
నైస్. ఓకే, ఇప్పుడు కొత్తగా ఎవరన్నా మార్వాడి యూనివర్సిటీలో జాయిన్ అవ్వాలంటే మీరు ఏమి సజెషన్ ఇస్తారు? ఒక మాట చెప్పండి. మాటలు.
అంటే కాలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంది, స్టడీ కూడా బెటర్ బాగానే ఉంది.
ఓకే ఓకే,
నార్మల్గా కొంచెం ఫుడ్ విషయానికి వస్తే కొంచెం.
కొంచెం ఓకే, అదొకటి రాజీ పెడితే అంతా వెళ్ళను కూడా. ఓకే, చూసారు కదా. నీ పేరు తమ్ముడు?
ఉదయ్ కిరణ్. ఉదయ్ కిరణ్.
ఉదయ్ కిరణ్. ఎక్కడ?
విజయవాడ.
విజయవాడ. ఓకే, ఎలా ఉంది మార్వాడి?
బాగుంది, స్టడీ పరంగా గుడ్.
బాగుందా? కొంతమంది తెలుగు స్టూడెంట్స్ వాళ్ళని కూడా మాట్లాడదాము. ఏం పేరు తమ్ముడు?
కౌశిక్.
ఏ ఊరు?
ఒంగోలు.
ఒంగోలా? ఎక్కడ ఒంగోలు?
ఒంగోలు రామచంద్రపురం.
రామచంద్రపురం. మాది ఒంగోలు. ఓకేనా? సరే, మా ఒంగోలు కుర్రోడు అయితే దొరికాడు. నీ పేరు?
భరత్, అనంతపురం డిస్ట్రిక్ట్, గుత్తి.
ఏ ఊరు? ఎలా ఉంది మార్వాడి? బాగుందా? నైస్.
ఫుడ్ ఒకటి ఇబ్బంది ఉంటుంది, మిగతాదంతా బాగుంటుంది.
మీది? అనంతపురం. మనోడు?
సూర్యాపేట. ఓకే, చూసారు కదా, అంతా ఆల్మోస్ట్ తెలుగు పీపుల్స్ ఉన్నారు. At the same times local peoples అంటే గుజరాత్ పీపుల్స్ ఉన్నారనమాట. అక్కడ వచ్చి కొంతమంది లేడీస్ ఉన్నారు, వాళ్ళతో ఒక్కసారి మాట్లాడదాము, ఒకసారి వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకుందాం అనమాట. హాయ్, ఏం పేరు?
అఖిల.
అఖిల. ఏ ఊరు?
అనంతపురం.
అనంతపురం. ఓకే, ఎలా ఉంది మార్వాడి?
బాగుంది.
ఒక వర్డ్లో చెప్పండి, మార్వాడీలో జాయిన్ అవ్వాలంటే మీరు ఇచ్చే బెస్ట్ ఒక వర్డ్లో చెప్పండి, కొత్తగా జాయిన్ అయ్యే స్టూడెంట్.
ఫీజు తక్కువ, ఫుడ్ బాగుంటుంది, క్లాసెస్ బాగుంటాయి, అంతా
అట్మాస్ఫియర్ ఎలా ఉంటుంది?
బాగుంటుంది.
ఫ్యాకల్టీ
చాలా బాగుంటుంది ఫ్యాకల్టీ.
చాలా బాగుంది. నైస్.
నైస్.
అది చూసారు కదా, ఒక మాటలో చెప్పాలంటే నైస్. వచ్చి ఎవరైనా కళ్ళు మూసుకొని వచ్చి మార్వాడి యూనివర్సిటీలో జాయిన్ అవ్వండి, ఓకేనా?
I love Marwadi. I love Marwadi.
So మనమైతే చెప్పా కదా లైబ్రరీ, ఇదిగో లైబ్రరీ దగ్గరికి వచ్చేసాం. ఒకసారి లైబ్రరీ లోపలికి వెళ్దాము, ఇంకా కంప్లీట్ వ్యూ అయితే మీకు చూపిస్తా, రండి లైబ్రరీలోకి వెళ్దాం. సో ఇది లైబ్రరీ అనమాట. చాలా సిస్టమేటిక్గా అయితే ఉంది లైబ్రరీ. అసలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే చాలా అంటే చాలా మెయింటైన్ చేశారు. బిఫోర్ స్టూడెంట్ లైబ్రరీలోకి ఎంటర్ అయ్యే ముందే వాళ్ళకి సపరేట్ ఐడి కార్డు ఇస్తారు. ఐడి కార్డుతో ఇక్కడ చెక్ ఇన్ అవ్వాలి. బయటికి వెళ్ళేటప్పుడు చూడొచ్చు మీరు, ఐడి కార్డుతో చెక్అవుట్ అవ్వాలన్నమాట. ఓకేనా? క్లియర్గా ఉంది. ఎందుకంటే ఎటువంటి బుక్ కూడా ఇక్కడ ఒక్క బుక్ కూడా మిస్ అయ్యే ఛాన్స్ అయితే లేవు. చాలా అంటే చాలా బాగా ఉంది అనమాట. టెక్నాలజీ అయితే బాగా వాడుతున్నారు. యూనివర్సిటీ క్యాంపస్లో 2 లైబ్రరీస్ అయితే ఉన్నాయి. చాలా పెద్ద లైబ్రరీలు అని చెప్పుకోవచ్చు. చూడొచ్చు ఒకసారి మీరు మొత్తం బుక్స్ అన్నీ ఎలా ఉన్నాయంటే చూడండి, ఏ ర్యాక్ ఆ ర్యాక్లో సపరేట్గా చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. మొత్తం 2 లైబ్రరీస్ అయితే ఉన్నాయన్నమాట. ఓకే, ఇది నా లైబ్రరీ అనమాట ఇక్కడ. ఓకే, ఇదిగోండి, ఇది మొత్తం ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ కూడా ఇక్కడ ఉండి నీట్గా చదువుకుంటున్నారు. మీరు చూడొచ్చు. స్టూడెంట్స్ ఏం మెట్లు ఎక్కాల్సిన పని లేదు, హ్యాపీగా లిఫ్ట్ ఉంటుంది. 6 ఫ్లోర్లకి హ్యాపీగా లిఫ్ట్లో వెళ్ళొచ్చు అనమాట. ఇదిగోండి, మనమైతే 6th ఫ్లోర్కి వచ్చాము. రండి ఒకసారి, ఇక్కడ ల్యాబ్స్ ఉన్నాయి, మొత్తం కంప్యూటర్ ల్యాబ్స్. ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ అయితే కంప్యూటర్ ల్యాబ్ ఉండడం జరిగింది. ఎవ్రీథింగ్ చూద్దాం చూడండి, ఫుల్లీ ఎక్విప్మెంట్స్తో ఉన్నాయన్నమాట. ఓకేనా, చాలా అంటే చాలా బాగుంది. మెయిన్ గుజరాత్లో కెమికల్ ఇంజనీరింగ్ అనేది చాలా అంటే చాలా డిమాండ్ కోర్స్. ఎందుకంటే ఇక్కడ ఖచ్చితంగా కెమికల్ ఇంజనీరింగ్ ఎవరైతే చదువుతారో వాళ్ళకైతే 100-200% ప్లేస్మెంట్స్ అయితే వస్తాయి, జాబ్ గ్యారంటీ అని చెప్పుకొచ్చారు. లైబ్రరీ చూపించా. ఇది వచ్చి 6th ఫ్లోర్లో ఉండే లైబ్రరీ అన్నమాట. చూడండి, ఫుల్లీ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో అసలు చూస్తే అదిరిపోయింది లైబ్రరీ. చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఒకసారి మీకు కొంచెం ముందుకెళ్ళి చూపిస్తా లైబ్రరీ ఎలా ఉంది ఏంటి అనేది. ఇదిగో చూడండి, ఇక్కడ వచ్చేసి లైబ్రరీ అన్నమాట. ఈయన సారు. ఇక్కడ వచ్చి మెయిన్ ఎంట్రన్స్, అంటే లైబ్రరీలోకి వెళ్ళాలంటే స్టూడెంట్స్ ఇటుగా వెళ్ళాలన్నమాట. ఇదిగో చూడండి, చాలా అంటే చాలా బాగుంది లైబ్రరీ, అదిరిపోయిందని చెప్పొచ్చు. ఇక్కడైతే ఫారినర్ స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళైతే కూర్చొని నీట్గా చదువుకుంటున్నారు. ఓకే, ఇదిగో చూడొచ్చు, ఇది 6th ఫ్లోర్లో ఉండే లైబ్రరీ. ఈ లైబ్రరీలో ప్రధానంగా ఏ క్యాబిన్కి ఆ క్యాబిన్ కూడా ఉండడం జరిగిందనమాట.
మీరు ఒకసారి చూడొచ్చు వీడియోలో. ఇదిగోండి, ఇవి వచ్చి క్యాబిన్స్, అంటే స్టూడెంట్స్కి డివైడ్గా క్యాబిన్స్ కూడా ఇచ్చారనమాట. క్యాబిన్లో కూడా ప్రిపేర్ అవ్వచ్చు. మనం చూస్తున్నాం కదా. ఉందా? బాగుందా?
బాగుంది.
బాగుందా? ఏంది విషయాలు మార్వాడి విషయాలు?
అంతా అంటే మేము రాకముందుకి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉందని అయితే చెప్పచ్చు.
ఏం డిఫరెంట్ ఉంది?
అంటే మెస్ పరంగా కావచ్చు, ఫ్యాకల్టీ పరంగా కావచ్చు, అంటే కాలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కావచ్చు, ఇంకా అంతా కొంచెం కొంచెం డెవలప్ అవుతా ఉంది. ఇంకా నెక్స్ట్
అవును అవును నిజమే. నేను లాస్ట్ ఇయర్ సేమ్ ఇదే ఫెస్ట్లో లాస్ట్ ఇయర్ అయితే నేను వచ్చా మార్వాడికి. అప్పటికి ఇప్పటికి లాట్ ఆఫ్ చేంజెస్ అయితే ఉంది. నువ్వు అన్నట్టుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా, ఫ్యాకల్టీ పరంగా, తర్వాత మెస్ పరంగా, హాస్టల్ పరంగా కూడా చాలా చేంజెస్ అయితే ఉంది. నేను కూడా గమనించా, అది మటుకు నిజమే. ఓకే, ఏ ఊరు మీది?
మాది నెల్లూరు, బుచ్చిరెడ్డిపాలెం.
నెల్లూరు దగ్గర ఏ ఊరు? ఓకే, చెప్పు, ఏం చేస్తారు నాన్నగారు?
నాన్నగారు line man.
Line man, very good. చెప్పు, ఇప్పుడు కొత్తగా ఎవరన్నా మార్వాడిలో చేరాలంటే ఏంది మీ సజెషన్?
చేరాలంటే చాలా మంది ఫోన్ కాల్ చేస్తూ ఉంటారు, మా తరపున చేరండి, మా తరపున చేరండి అని. ఇప్పుడు మాకు చాలా మంది కాల్ చేసి మేము మీకు 100 అడ్మిషన్స్ లోపల తీసుకుంటే ల్యాప్టాప్ ఇస్తాం అది దాన్ని. అట్లా కాకుండా జెన్యున్ కన్సల్టెన్సీ అని తీసుకుంటే తర్వాత మీకు అష్యూరెన్స్ ఇచ్చేదానికి కానీ అట్లా బాగుంటుందని నా ఐడియా.
ఆహా, అంటే మీకు ఇప్పుడు కన్సల్టెంట్ తరఫున జాయిన్ అయినప్పుడు మీకు మొదటి అడ్మిషన్లకి 100 అడ్మిషన్లకి ఇట్లా ల్యాప్టాప్లు ఇస్తామని మోసం చేశారా?
ల్యాప్టాప్ ఇస్తామన్నారు. ఇంకా తర్వాత ఇంకా ఇంకా చెప్పలేం కదా దాన్ని.
సో చూడండి ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా ఉండండి. ఎట్లాగో ఒక మంచి కాలేజీలో వీళ్ళు జాయిన్ అవ్వబట్టి సరిపోయింది, కానీ అదే ఏదన్నా ఇంకొక కాలేజీలో కానీ కొంచెం అటు ఇటుగానైతే వీళ్ళ కెరీరే కొలాప్స్ అయ్యేది. చూడండి, మీరే విన్నారు కదా, ల్యాప్టాప్ ఇస్తామని చెప్పి మోసం చేశారంటున్నారు మొదటి 100 అడ్మిషన్లకు అలాంటి. అందుకని ఎవరైనా బీటెక్లో జాయిన్ అవ్వాలంటే మీ దగ్గరలో ఉన్నటువంటి మంచి కన్సల్టెన్సీ చూసుకోండి, చూస్ చేసుకోండి. ఎవరైతే జెన్యున్గా ఉన్నారో చూసి వాటిల్లో అడ్మిషన్ అయితే ఖచ్చితంగా తీసుకోండి. ఆల్రెడీ మన దగ్గర ప్రత్యక్ష సాక్షులు ఉన్నారనమాట, ఏమైంది అనేది వాళ్ళ మాటల్లో మనం వినడం కూడా జరిగింది. ఓకే తమ్ముడు, మీకు కూడా అదేనా సేమా?
మాదేం లేదండి.
మీకు అలాగే జరగలేదా? ఇచ్చారా ల్యాప్టాప్?
ల్యాప్టాప్ ఏం లేదు, నార్మల్గానే జాయిన్ అయ్యాను నేను.
జాయిన్ అయ్యారు మీరు?
మాది సేమ్, ఇద్దరం ఒకటేసారి.
ఇద్దరు ఒకటే. మీదే ఊరు?
మాది బుచ్చిరెడ్డి.
ఎలా ఉంది మార్వాడి?
బాగుందండి.
బాగుందా? ఇప్పుడు ఆంధ్రాలో కాలేజీలకి ఇక్కడ కాలేజీలకి ఏం గమనించారు మీరు? మామూలుగా ప్రధానంగా ఏం గమనించారు ఆంధ్ర కాలేజీలకి ఇక్కడ?
కల్చర్
కల్చర్.
కల్చర్ ఇంకా స్పోర్ట్స్కి అంత బాగుంటుంది. అంటే బాగా వాళ్ళు చూసుకుంటారు. అంటే అది ఇప్పుడు ఏదన్నా నీ దగ్గర టాలెంట్ ఉంది అంటే దాంట్లో నిన్ను ఇక్కడ పుష్ చేస్తారు ముందుకి వెళ్ళడానికి.
ఓకే.
అంటే ఆ ఫీల్డ్ ఎగ్జాంపుల్ స్పోర్ట్స్లో కానీ అట్లా డిఫరెంట్ కల్చర్ యాక్టివిటీస్లో కానీ దేంట్లో అయినా సరే సపోర్ట్ చేస్తారు.
కమ్యూనికేషన్ కూడా ఇంప్రూవ్ అవుతుందా?
కమ్యూనికేషన్ కూడా.
హిందీ నేర్చుకున్నారా ఏమన్నా? తోడా తోడా ఆతానా? లైట్ లైట్ నేర్చుకుంటున్నారు. గుజరాత్ ఏం లేదు.
గుజరాతీ ఏం లేదు,
ఇంగ్లీషు
ఇంగ్లీషు నేర్చుకున్నాను.
ఇంకా క్లాసెస్ అనేది ఇంగ్లీష్లోనే కదా జరిగేది, క్లాస్ అనేది ఇంగ్లీష్లో జరుగుతాయి కాబట్టి ఇంకా అట్లా అట్లా వస్తుంది.
నేనా? ఓకే. ఇంకేమన్నా ఉందా మార్వాడి గురించి స్పెషల్గా చెప్పండి. అందరూ చెప్పారు సేమ్. మా మార్వాడి గురించి ఇంకా ఏమైనా స్పెషల్గా చెప్పండి.
స్పెషల్గా చెప్పాలంటే ఇంకా డెవలప్ అవుతుంది కాబట్టి నెక్స్ట్కి ఏది కొత్తగా పడుతుంది అనేది. ఇప్పుడు డెవలప్ అవ్వాలంటే చాలా ఉంటాయి. అంటే ఇప్పుడు ఏదైనా కావచ్చు, స్పోర్ట్స్ పరంగా కావచ్చు, అకాడమిక్స్ పరంగా కావచ్చు, ఇంకా కొత్తగా ఏమన్నా వస్తుంది ఏమని.
ఓకే, అది ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, ఒక మంచి యూనివర్సిటీలో చేరాలి ఖచ్చితంగా. మీరు బీటెక్ కంప్లీట్ అయిపోయే లోపు ఖచ్చితంగా మీ చేతిలో ఆఫర్ లెటర్, జాబ్ ఉండాలంటే ఖచ్చితంగా చూస్ చేసుకోండి MARWADI UNIVERSITY. లేడీస్ అన్నమాట, వీళ్ళని అడిగి తెలుసుకుందాము ఇంకా ఎలా ఉంటుంది మార్వాడిలో. వీళ్ళు బాగా ట్రెడిషనల్ డ్రెస్సులు అయితే ఉన్నారు, ఎందుకంటే ఇక్కడ ఫెస్ట్ అయితే జరుగుతుంది. మీరు అందరూ చూస్తున్నారు ఫెస్ట్, మంచి ఎవ్రీ ఇయర్ బాగా బిగ్ ఫెస్ట్ అయితే జరుగుతుంది మార్వాడి యూనివర్సిటీలో. ఒకసారి వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకుందాం ఎలా ఉంటుంది ఏంటి MARWADI UNIVERSITY యొక్క కల్చరు, ఎవ్రీథింగ్. చెప్పండి అమ్మా, ఏ ఊరు మీది?
మాది హైదరాబాద్ అండి.
హైదరాబాద్. ఏం పేరు మీ పేరు?
అచింత్య.
ఎలా ఉంది మార్వాడి?
బాగుంది. ఇక్కడికి వచ్చాక కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇన్ని ఇయర్స్ చదువుకున్నంత వేరు, ఇక్కడికి వచ్చాక తెలుసుకొని అది చెప్తాం కదా లోక జ్ఞానం, అది కూడా తెలుస్తుంది ఇక్కడికి వచ్చాక.
మీ పేరమ్మా?
జ్యోతిక.
ఏ ఊరు?
మాది జంగారెడ్డిగూడెం.
జంగారెడ్డి. ఎలా ఉంది మార్వాడి?
మార్వాడి అయితే చాలా బాగుంది. ఇక్కడికి వచ్చాక కొత్త ఎక్స్పీరియన్స్, ఫ్రెండ్స్ కానీ అంత లైక్ కొంచెం ఇంట్లో ఉంటే లైక్ అక్కడ అక్కడ ఉంటాం కదా, తెలుగు అయ్యుండి ఈ స్టేట్ దాటి రావడం చాలా బాగుంది. అలానే పేరెంట్స్ గురించి కూడా కొంచెం ఫీజు కూడా ఇక్కడ చాలా కొంచెం మనకి బెటర్గా ఉంటుంది.
తక్కువగా,
తక్కువలో బెస్ట్ అంటే మార్వాడి అని చెప్పొచ్చు.
బెస్ట్. ఓకే,
సో చాలా మంచిగా ఉంటుంది.
మీదమ్మా ఏం పేరు మీ పేరు?
నా పేరు ప్రసన్న, నేను రాజమండ్రి దగ్గర నుంచి వచ్చాను.
ఏ ఊరు? ఎలా ఉంది మార్వాడి?
మార్వాడి కాలేజ్ అయితే చాలా బాగుంది. ప్లస్ ఇక్కడ చదువుతో పాటుగా లాంగ్వేజ్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. మనం తెలుగు ఒకటే వచ్చు కాబట్టి మన అక్కడికన్నా ఇక్కడ మనం కమ్యూనికేట్ అవ్వాలి కాబట్టి ఇంకా మనకి తప్పక మనం రాకపోయినా కానీ ఇంగ్లీష్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అక్కడ నేర్చుకోకపోయినా కానీ ఇక్కడికి రాగానే ఇంగ్లీష్ కానివ్వండి, గుజరాతీ, హిందీ లాంగ్వేజెస్ అన్నీ బాగా వస్తాయి. లెక్చరర్స్ కూడా బాగా ట్రీట్ చేస్తారు, ఏం అర్థం కాకపోయినా బాగా చెప్తారు, అంతా బాగుంటుంది.
ఇప్పుడు మీరు మీ హాస్టల్స్ ఎలా ఉంటాయి? సెక్యూర్గా ఉంటాయా? అంతా నీట్గా ఉంటుందా?
హాస్టల్స్ అంతా సెక్యూర్గా ఉంటాయి, ఎక్కడికక్కడ సీసీ కెమెరాస్ ఉంటాయి.
సీసీ కెమెరాస్ ఉంటాయి మొత్తం వరండాస్లో.
సో మనం నార్మల్గా కూడా ఇక్కడనే కాదు, ఓన్లీ స్టడీస్ అనే కాదు, చాలా activities
sports
other activities ఈవెంట్ జరుగుతూ ఉంటుంది.
everyday ఏదో ఒక ఈవెంట్ జరుగుతూనే ఉంటుంది, ఎవ్రీడే జరుగుతూనే ఉంటుంది.
ఓకే. ఇప్పుడు మీరు అవుటింగ్కి వెళ్ళాలంటే కంపల్సరీ పర్మిషనా? పేరెంట్స్
గర్ల్స్ కి ఖచ్చితంగా పేరెంట్స్ నుంచి పర్మిషన్ రావాలి, హాస్టల్ వార్డెన్ పర్మిషన్ కూడా కావాలి ఖచ్చితంగా.
పర్మిషన్ ఇవ్వాలి, అప్పుడే అవుటింగ్ ఉండదు.
సెక్యూరిటీ అయితే ఫుల్ ఉంటుంది.
అబ్బాయిలకు కూడా ఇప్పుడు అలాగే ఉంది.
అబ్బాయిలకు కూడా అట్లానే చేస్తున్నారు. ఆ అబ్బాయిలు కూడా
కొత్తగా స్టూడెంట్స్ జాయిన్ అవ్వాలి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ అంటే మీరు ఏమని చెప్తున్నారు? వాళ్ళకు మంచి సజెషన్ చెప్పండి.
పేరెంట్స్కి ఫీజు బర్డెన్
రన్నింగ్.
వచ్చేసేయండి.
అవ్వకుండా.
ఇక్కడ ఫీజు అయితే లైక్ అఫోర్డబులే ఉంది అండ్ ఆపర్చునిటీస్ బాగానే ఉంటాయి. మనం వేరే కంట్రీకి వెళ్ళి చదువుకోవాలన్నా, ఫారెన్ వెళ్ళాలన్నా ఈ యూనివర్సిటీ కొంచెం మనకి హెల్ప్ఫుల్ అవుతుంది.
లాంగ్వేజ్ కూడా చాలా బెటర్. అంటే లైక్ మనకు కూడా ఇక్కడ స్టేజ్ మీద ఫియర్ పోవడానికి, స్టేజ్ మీద మనకు చెప్పడానికి చాలా ఆపర్చునిటీస్ వస్తాయి.
Okay
ఫెస్ట్ కానీ వాటికని చాలా మటుకి మాకు స్టేజ్ మీదకి వెళ్ళి చెప్పాలన్నమాట. సో దానివల్ల స్టేజ్ ఫియర్ పొద్దు రేపైన రోజు ఇంటర్వ్యూస్కి బెటర్.
okay okay okay.
ఇంకా ఏంటంటే జాబ్ ఆపర్చునిటీస్ రావడానికి ఫోర్త్ ఇయర్ నుంచి చెప్తారు. కమ్యూనికేషన్, ఎథిక్స్ అనేవి ఫోర్త్ ఇయర్స్ నుంచి చెప్తారు నార్మల్గా ఎక్కడైనా. కానీ MARWADI UNIVERSITY ఏంటంటే ఫస్ట్ ఇయర్ ఫస్ట్ సెమ్ నుంచి స్టార్ట్ చేస్తారు. మొత్తం ఎథిక్స్ స్టార్ట్ చేస్తారు, కమ్యూనికేషన్ అంతా బాగా స్టార్ట్ చేస్తారు. ఎక్కడ ఎలా ఉండాలి, వర్క్ ప్లేస్లో ఎలా ఉండాలి, నలుగురిలో ఉన్నప్పుడు నువ్వు ఎలా ఆలోచించాలి, సమాధానం చెప్పాలంటే నీ నోటి మాట ఎలా రావాలి అని.
లైబ్రరీ కూడా రెండు ఉన్నాయి, చాలా మంచి లైబ్రరీస్, చాలా పెద్ద లైబ్రరీ.
అవును, పెద్ద లైబ్రరీస్ నేను చూసా. నేను 1 ఇయర్ బ్యాక్ వచ్చా, కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ ఇదే టైంలో మీ ఫెస్ట్ అయితే ఏది జరుగుతుందో అదే టైంలో వచ్చా. ఇప్పుడు మళ్ళీ అదే టైంలో వచ్చా. అంటే మీకన్నా ముందు నేను ఆల్రెడీ ఒక ఫెస్ట్ చూసా ఇక్కడ.
ఓకే ఓకే,
ఇది సెకండ్ ఫెస్ట్. బాగుంటుంది కల్చర్ పరంగా నాకైతే నచ్చింది. అంటే యాజ్ ఏ స్టూడెంట్స్ మీరు కదా, ఇక అట్మాస్ఫియర్ అంతా చెప్తే రేపు రాబోయే ఎవరైతే మార్వాడిలో చేరాలనుకుంటున్న స్టూడెంట్స్కి వాళ్ళకి బాగుంటుంది మీ సజెషన్ రూపంలో ఇస్తే.
లైబ్రరీ సాటర్డే సండే కూడా ఓపెన్ అయ్యే ఉంటుంది, నైట్
ఓపెన్ ఇప్పుడు
ఎప్పటికప్పుడు
8 వరకు ఉంటుంది.
ఉంటుంది. ఇప్పుడు మీకు నాన్ వెజ్ తింటారా?
నాన్ వెజ్కి ఇక్కడ సపరేట్గా ఇంటర్నేషనల్ క్యాంటీన్ అని ఉంటుంది.
ఉంటుంది. ఓకే,
సో అక్కడ మనం పే చేసుకుని లైక్ మనం తినొచ్చు.
తినొచ్చు.
నార్మల్గా అంటే ఇక్కడికైతే ఎలో లేదు నాన్ వెజ్, ఎగ్స్ కూడా ఎలో లేదు. అవి ఏమన్నా తీసుకొస్తే లైక్ వాళ్ళు సీరియస్గానే స్ట్రిక్ట్గా తీసుకుంటారు.
ఎగ్స్ కూడా లేదు. అవును అవును అవును, ఎంటైర్ గుజరాత్లోనే కొంచెం నాన్ వెజ్ కొంచెం రిస్ట్రిక్షన్గా ఉంటుంది.
నా పేరు మౌనిక. నేను ఆంధ్రప్రదేశ్ కర్నూలు నుంచి వచ్చాను. ప్రజెంట్ మార్వాడి యూనివర్సిటీలో బీటెక్ AML చదువుతున్నాను, CSE. నేను రాకముందు ఏదో ఎక్స్పెక్ట్ చేసా, కాకపోతే ఇక్కడికి వచ్చాక చాలా బాగుంది. ఫుడ్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, అదర్ కరికులర్ యాక్టివిటీస్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. నెక్స్ట్ జాయిన్ అయ్యే వాళ్ళకు కూడా చాలా ఫ్యూచర్ బాగుంటుంది. ప్లేస్మెంట్స్ కూడా అన్నీ చాలా బాగున్నాయి.
ఓకే, మీరు జాయిన్ అయ్యే ముందు మార్వాడి గురించి ఏమనుకున్నారు?
నేను జాయిన్ అయ్యే ముందు ఏదో జస్ట్ అదర్ స్టేట్ కదా, ఎలానో ఉంటుందేమో, సేఫ్టీ ఉండదేమో, మేబీ పార్షాలిటీ ఉంటుందేమో అని అనుకున్నాను. కానీ అలాంటివి ఏవీ లేవు ఇక్కడ. చాలా బాగుంది. పార్షాలిటీ ఏమి చూపించరు, అందరినీ ఈక్వల్గా చూస్తారు. లాంగ్వేజ్ డిఫరెన్స్ ఏమీ ఉండదు, ఇంగ్లీష్లోనే మాట్లాడతారు. అంతా ఓకే, చాలా బాగుంది.
కొత్తగా జాయిన్ అయ్యే మీరు
జాయిన్ కానీ చాలా బాగుంటుంది. ఫ్యూచర్ కూడా చాలా బ్రైట్ ఉంటుంది.
All, my name is Salma. मैं करीमनगर से हूँ, मतलब हैदराबाद से हूँ। मैं यहाँ पर कंप्यूटर डिपार्टमेंट आर्टिफिशियल इंटेलिजेंस और डाटा साइंस में ज्वाइन हुई। कॉलेज का कैंपस और सब कुछ अच्छा है, फैकल्टी और एम्बियंस, फूड का थोड़ा एडजस्ट करना रहता है, क्लासेस, हॉस्टल, मेस सब अच्छा ही है। कैंपस प्लेसमेंट्स के लिए थोड़ा ज़्यादा चांसेस होगा, लाइक अपने स्टेट से ज़्यादा यहाँ पर चांसेस होंगे।
और स्टडीज़ भी ज़्यादा अच्छा है। सेम मतलब सेम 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 से फैकल्टीज चेंज होते जाते, इंटरनेशनल फैकल्टीज भी मिलते और ज़्यादा प्रोफेशनलिज्म से भी सीखना मिलता है ज़्यादा।
అయితే ఇంకా మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి స్టూడెంట్స్ అయితే ఉన్నారు, ఏపీ అటు తెలంగాణ నుంచి. ఒకసారి వాళ్ళని పరిచయం చేసుకుందాం, ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనేది. ఓకేనా? ఏ ఊరు తమ్ముడు?
నేను తిరుపతి నుంచి వచ్చాను.
తిరుపతి నుంచి వచ్చావా? ఓకే. ఏ year?
First year, second sem జరుగుతుంది.
సెకండ్ సెమ్ మార్వాడిలో. ఫస్ట్ సెమ్ అయిపోయింది.
First sem.
Okay, ఎలా ఉంది మార్వాడి?
బాగానే ఉంది.
మార్వాడిలో చేరాలనుకునే స్టూడెంట్స్కి మీరు ఏం మెసేజ్ ఇస్తారు?
జాయిన్ అవ్వమనే చెప్తాను. కమ్యూనికేషన్ స్కిల్సే బాగా డెవలప్ చేసుకోవచ్చు ఇక్కడ జాయిన్ అవుతే.
ఓకే.
ఇంటరాక్షన్ బాగా పెరుగుతుంది. మనం
ఎవరితో ఇంటరాక్షను అంటే సీనియర్స్తో.
సీనియర్స్తో, అదర్ కల్చర్స్ నేర్చుకోవచ్చు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసాం, నేను చూస్తూ ఉన్నా MARWADI UNIVERSITY అంతా, ఇది రెండోసారి నేను వీడియో చేయడము. ఏంటంటే మీ దగ్గర అయితే ఫారెన్ స్టూడెంట్స్ కూడా ఉంటారు, ఫారినర్స్. వాళ్ళతో మీ ఇంటరాక్షన్ ఎలా ఉంటుంది, వాళ్ళతో కమ్యూనికేషన్ ఎలా ఉంటుంది?
ఇప్పటి వరకు ఇంకా స్టార్ట్ చేయలేదు, ఇంటరాక్షన్ చేసుకోవాలి.
ఇంకా చేసుకోలేదు. ఉన్నారా వాళ్ళైతే?
ఉన్నారు, 50 కంట్రీస్ పైన మాట్లాడతారు.
ఉన్నారు, కాకపోతే మాట్లాడు,
మనం ఇంకా ఇంటరాక్ట్ కావాలి.
మీరు ఇంకా ఇంటరాక్ట్ అవ్వలేదు. ఫ్రెండ్లీగానే ఉంటారా? తెలంగాణ, ఏ ఊరు తెలంగాణ?
హైదరాబాద్.
హైదరాబాదా? ఎలా ఉంది మార్వాడి?
బాగానే ఉందండి కాలేజ్ అయితే, బాగుంది.
నైసా? ఏ ఇయర్? ఫస్ట్ ఇయరా?
First year second sem.
Second sem. First sem అన్ని కంప్లీటా?
ఫస్ట్ sem అన్నీ క్లియర్ అండి.
అన్ని క్లియరా? ఓకే. ఇప్పుడు ఫ్యాకల్టీ పరంగా చూస్తే ఇక్కడ మన ఆంధ్రాకి ఉన్న డిఫరెన్స్ ఏంది? అంటే రెండు తెలంగాణకి ఆంధ్రాకి ఉన్న డిఫరెన్స్ ఏం గమనించావు ఇక్కడ?
ఫస్ట్ మెయిన్ థింగ్ అంకుల్, అక్కడ కాలేజ్లో మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు అంకుల్, వాళ్ళు ఎక్కువ ఫ్రెండ్లీగా ఉండారు అంకుల్ ఫ్యాకల్టీ తోటి. ఇక్కడ ఎలా అంటే నీకు చిన్న డౌట్ ఉన్నా అని వెళ్ళి అడిగితే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు అంకుల్.
ఓకే
అట్లా అంటే నీకు ఏ చిన్న క్లియర్ డౌట్ ఉన్నా, లైక్ ఇప్పుడు పర్సనల్ ప్రాబ్లమ్స్ కానీ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా అని వాళ్ళతో షేర్ చేసుకుంటే వాళ్ళు రిజాల్వ్ చేయడానికి లేదంటే ఏదన్నా వే చూపెట్టడానికి మనకు చెప్తారు.
ఓకే ఓకే. హాస్టల్స్ ఎలా ఉంటాయి? అది చెప్పలా.
హాస్టల్స్.
హాస్టల్ ఎలా ఉంటాయమ్మా చెప్పండి, ఏం కాదు. ఎవరు
హాస్టల్ బాగానే ఉంటుంది, బాగానే ఉంది.
బాగా నీట్గా ఉంటాయా?
నాకు డి బ్లాక్లో ఉంది రూమ్.
నీట్గా ఉంటాయి, బాగా మెయింటైన్ చేస్తారు. రోజు క్లీనింగ్ వాళ్ళు వస్తారు, రోజు క్లీనింగ్ అన్ని బాగా ఏముండదు.
హాస్టల్ ఇబ్బంది అయితే ఏముండదు, వార్డెన్స్ ఎప్పుడు అందుబాటులో ఉందంట.
అట్లా ఉంటారు. ఏం ప్రాబ్లం వచ్చినా అప్పుడు ఆ రోజుకి ఆ రోజుకే సాల్వ్ చేస్తారు.
ఎప్పుడు అందుబాటు? ఓకే. నీ పేరు ఏం పేరు తమ్ముడు?
నా పేరు అభిషేక్ అండి. బాగుంది కాలేజు. మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరన్నా ఇక్కడికి వచ్చి చదువుకోవచ్చు. నేను మా ఫ్రెండ్స్ కూడా అక్కడ చదువుతా ఉన్నారు.
అంటే ఇప్పుడు మిమ్మల్ని ఎవరో చేర్చారు కదా ఇక్కడ. బిఫోర్ మీరు మార్వాడికి వచ్చే ముందు మీకు ఏమేమి డౌట్లు ఉన్నాయి, అసలు ఏమని జాయిన్ అయ్యారు మార్వాడిలో, వచ్చినాక ఏం గమనించారు చెప్తారా?
మెయిన్గా కల్చర్ వేరు ఉంటుంది. అంటే నార్మల్గా మనం ఎప్పుడు ఇన్ని సంవత్సరాలు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాం, మనకు ఆ కల్చర్ అలవాటు అయి ఉంటుంది. మనము కొత్త కల్చర్ అలవాటు చేసుకోవడానికి, కొత్త బిహేవియర్ అలవాటు చేసుకోవడానికి, అలా కల్చరల్ డిఫరెన్స్ వస్తే మనుషుల ప్యాటర్న్స్ కూడా మారుతాయి. అలా మనం కొత్త కల్చర్ అలవాటు చేసుకోవడానికి అనుకున్నాను, అలా బాగుంటుందని. అది ఒకటి సాటిస్ఫైడ్. ఇక్కడికి వచ్చినాక గుజరాత్ పీపుల్ ఉంటారు, వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వచ్చు. అలానే మన కాలేజ్లో చాలా మంది ఫారినర్స్ కూడా ఉంటారు, వాళ్ళతో కూడా మనం ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ కల్చర్ కూడా తెలుసుకోవచ్చు, అంటే ఎలా ఉంటుంది ఈ కల్చర్ అనేది.
ఫారినర్స్, అవును.
అలా కల్చరల్ పరంగా చాలా బాగుంటుంది. కాలేజ్లో మంచి ఈవెంట్స్ కూడా అన్ని కండక్ట్ చేస్తూ ఉంటారు. ఫ్యాకల్టీ అయినా అంతా బాగానే ఉంటుంది. ఏ ప్రశ్న ఉన్నా ఏ డౌట్ ఉన్నా వాళ్ళని అడిగినా వాళ్ళు వెంటనే క్లారిఫై చేస్తారు. హాస్టల్ అయినా కాలేజ్ అయినా ఎక్కడ ఏమైనా వాళ్ళు చూసుకుంటూ ఉంటారు.
ఓకే, ప్రధానంగా మీరు ఏం గమనించారు? ఇప్పుడు మనం మన ఆంధ్రాలో కూడా బీటెక్ కాలేజీలు ఉన్నాయి. మనం ఆంధ్ర తెలంగాణ నుంచి వచ్చి ఇక్కడ చేరాలి, ఎందుకు చేరాలి అనే స్టూడెంట్స్కి మీరు ఇచ్చే మెసేజ్ ఏంది? రేపు కొత్త అకాడమిక్ ఇయర్లో జాయిన్ అయ్యే స్టూడెంట్స్కి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
ఒకటి నేను హైదరాబాద్లో కూడా అడిగిన చాలా కాలేజీలో ఏ ఎట్లా అని, మా ఫ్రెండ్స్ జాయిన్ అయ్యారు. ఒక్క కాలేజ్కి 5-6 లక్షల డొనేషన్ ఉంది. ఆ డొనేషన్ మనం కట్టినట్టు ఎక్కడ రిసిప్ట్ కూడా ఉండదు. మళ్ళీ ఫీజు సంవత్సరానికి ఎంత ఇక్కడ ఎంత కడుతున్నామో అక్కడ అంతే ఫీజు ఉంటుంది. మళ్ళీ దాన్ని ఎక్స్ట్రా డొనేషన్, అంతంత డొనేషన్ కట్టలేము మనము. సో మన కాలేజ్ ఇది తక్కువ కాలేజ్ అని మాట్లాడట్లేదు, ఫీజు తక్కువ ఉందని కాలేజ్ తక్కువ కాదు. చాలా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ. చాలా లైక్ స్టూడెంట్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ అని ఉంటుంది, ఇంటర్నేషనల్ పంపిస్తారు, మన ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ వేరే కంట్రీస్కి పంపిస్తారు. అలా అలా మంచి ప్రోగ్రామ్స్ ఉంటాయి, మంచి కంప్యూటర్ ల్యాబ్స్ ఉంటాయి, ఫ్యాకల్టీ మంచిగా ఉంటారు.
అవును,
సో మనం వేరే కల్చర్ కూడా అలవాటు చేసుకోవచ్చు. అక్కడ ఇదంతా మన అక్కడనే ఉన్నాం కాబట్టి అక్కడ పీపుల్తోనే అలవాటు అవుతాం. 4 సంవత్సరాలు తెలుగే మాట్లాడతాం, అదే భాష ఉంటుంది, అదే కల్చర్ ఉంటుంది, మారలేం మనం.
ఓకే.
ఇక్కడికి వచ్చినాం కాబట్టి గుజరాతీ నేర్చుకోవచ్చు, హిందీ నేర్చుకోవచ్చు. రేపు జాబ్ వచ్చినా కూడా ఇక్కడ మనం ఉండగలుగుతాం, వేరే ఎక్కడికన్నా వెళ్ళినా భాష మాట్లాడగలుగుతాం. అలా కొత్త కొత్త నేర్చుకోవచ్చు మనం. ఎప్పుడు ఒకటే ప్రాంతంలో ఉండలేము, అలా
అంటే బావిలో కప్పలాగా ఎప్పుడు ఒకే చోట కాకుండా బయట కూడా వెళ్తే మనకి ఆ యొక్క కల్చర్ అంతా తెలుస్తుంది అని మీరు అంటారు.
తిరుగుతూ ఉండాలి, తెలుస్తుందని నేను అనుకుంటాను. అవును.
ఓకే, దగ్గర చెప్పే కదా మార్వాడి యూనివర్సిటీలో ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ కూడా ఉంటారని. మొత్తం 54 కంట్రీస్ స్టూడెంట్స్ అయితే మార్వాడిలో చదువుతూ ఉన్నారు. మన దగ్గర అయితే సుడాన్ కంట్రీకి సంబంధించినటువంటి స్టూడెంట్స్ అయితే ఉన్నారు. వీళ్ళతో ఒకసారి మాట్లాడదాము యూనివర్సిటీ గురించి ఎలా ఉంటుంది ఏంటి అనేది. Hi,
Hello,
your from which country?
I'm from South Sudan.
South. What about your university? Tell me about two words.
It's actually a good university. There is good facilities, good faculties, good education system.
What about sports department?
Sport, the sport department is good and it's improving. It's not to the maximum, but it's improving because as international students we have different sports we play.
Okay.
So compared to the national gym facility is good.
Gym facilities good na? Okay. And actually you are from out of country na?
Yeah.
Here available your traditional food, I mean non-veg.
Yeah, traditional food, it's hard to find a traditional food, but sometimes we cope up with what is there, veg and non-veg food.
What about university infrastructure? How do you feel?
The university infrastructure is okay. The hostels are good. The classrooms are good.
Yeah, your name, sir?
My name is Yal Nungar from South Sudan.
Okay, you are from?
What about your university? Tell me about which course you are studying?
I'm doing BBA.
BBA.
Yeah.
I'm doing computer engineering.
Computer. Okay. Which semester?
Semester 6.
I'm in semester 2, first year.
First
Yeah.
Okay. Thank you. Thank you so much.
Krishna Reddy, thank you very much for visiting Marwadi University. Again, Krishna Reddy is working with Marwadi University since last 1 year, and he is officially representative of Marwadi University, who is working in Andhra Pradesh and Telangana on behalf of Marwadi University. So he will be the officially academic partner, and he is representing Marwadi University in South India. I request all the students and parents to approach him regarding the counseling to take admissions here at Marwadi University. Thank you very much, Krishna Prasad Reddy.
We love Marwadi. We love Marwadi.